రోజు పురుగులు వచ్చినాయ ఒక ఐరన్ ఐరన్ చిన్న చిన్న ఐరన్ ముక్కలు రోజు రాళ్ళు వచ్చినాయంట రోజు ఇట్లా డైలీ చూడండి సార్ అసలు బాయిల్ అయిందా సార్ ఇంత ఎంత గింజలు గింజలు ఉంది రైస్ ఎలా తింటారు సార్ పిల్లలు తీసుకొచ్చాను సార్ పిల్లలు తీసుకొస్తుంటే కూడా భయపడుతున్నారు చెప్తే ఏమవుతుందో తీసుకుంటున్నా వాష్ ఆ బట్ట రిటర్న్ తీసుకెళ్తున్నా మళ్ళీ బట్టలు కొత్త ఇంటి దగ్గర వాష్ చేసుకొని తీసుకొస్తున్నా సార్ నేను హైదరాబాద్ నుండి వచ్చాను సార్ ఇప్పుడు బట్టలు తీసుకెళ్తాను మళ్ళీ నెక్స్ట్ వీక్ బట్టలు తీసుకొని వస్తాను సార్ వాటర్ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా

క్లాస్ రూమ్ పండుకుంటాను దోమలు ఇవన్నీ కుడుతున్నాయి కొన్ని కొన్ని క్లాసెస్ అయితే పగిలిపోతున్నాయి పగిలిపోయినాయి దాంట్లో నుంచి ఈగలు దోమలు అన్ని వస్తున్నాయి కరెంట్ కూడా మధ్య మధ్య నైట్ లో పోతుంది